వేలంపాటలో పాడుకున్న వారికి ఉద్యోగం. Srikakulam జిల్లా సంతబొమ్మాలి మండలం లక్కవరం పంచాయతీ పరిధిలోని గద్దెలపాడులో వెలుగు చూసిన దారుణం ఇది. 2014 నుంచి ashaworker గా ఉన్న చంద్రమ్మ పోస్టుకు తాజాగా గద్దెలపాడులో వేలంపాట నిర్వహించారు గ్రామ పెద్దలు. వేలంలో పలికిన 1,90,000 ఇస్తేనే ఉద్యోగం అంటూ గ్రామ పెద్దలు తీర్మానించేశారు. డబ్బు కట్టకపోతే ashaworker ఉద్యోగానికి రాజీనామా చేయాలన్నది వారి డిమాండ్. పేదరికంతో డబ్బు కట్టలేనని, అలాగని ఉద్యోగానికి రాజీనామా కూడా చేయబోనని చంద్రమ్మ చెప్పడంతో గ్రామ సభ నిర్వహించి ఆమె కుటుంబాన్ని ఊరు నుంచి బహిష్కరించారు.
ఊర్లో అంగన్వాడి పోస్టు వేలం పాట వేశారు సార్. అంటే 5 సంవత్సరాల కిందట వేలం పాట వేశారు సార్. అంగన్వాడి పోస్టు ఒకటే. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆ అంగన్వాడి పోస్టు 5 సంవత్సరాల కిందట వేలం పాట వేశారంటే నేను 2014లో జాయిన్ అయ్యాను సార్. ఆశా వర్కర్గా గద్దలపాడు గ్రామంలో 2014లో జాయిన్ అయిన 10 సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను సార్. కానీ 10 సంవత్సరాల కిందట వేలం పాట వేశారు, అంగన్వాడి పోస్ట్ ఒకటే సార్. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆ అంగన్వాడి పోస్టు నేను ఒక్కరితోనే ఉన్నాను ఆ ఊర్లో. ఊర్లో ఇది ashaworker ఉంది, మిడ్ డే మీల్స్ ఉంది, ఫీల్డ్ అసిస్టెంట్ ఉంది, అలాగే సిఎఫ్ ఉంది, డీలర్ ఉన్నారు, అంగన్వాడి ఆయా ఉంది, అలాగే స్కూల్ ఆయా ఉంది. మరి వాళ్ళందరికీ వదిలేసి నా ఒక్కరికే ఎందుకు వేలం పాట వేశారు, నా ఒక్కరి దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నారు అని ఆవిడ కదిలించింది సార్. పెద్దలకు అలాగ అడిగితే ఏం చేశారంటే ఆ పెద్దలు నిన్న మీటింగ్ పెట్టారు సార్. మీటింగ్ పెట్టి మాకు పిలిచారు సార్. అంటే 8వ నెలలో మొదటి మీటింగ్ అయింది సార్ ఊర్లో. రాజకీయ నాయకులందరూ ఫస్ట్ మీటింగ్ పెట్టుకొని 8వ నెలలో పిలిచారు నాకు. అంటే 8వ నెలలో ఒకరోజు, అంటే ప్రతి నెలకు కూడా మా ఊర్లో మీటింగ్ అవుతుంది, కానీ ఒక శనివారం పూట మీటింగ్ అవుతుంది. ఆ రోజు మా ఊర్లో మేము మత్స్యకారులం కదా, వేటకి వెళ్ళమన్నమాట. ఆ రోజు పిలిచి నేను డ్యూటీ చేసుకుంటాను, నేను డ్యూటీకి వెళ్ళిపోయాను. వాళ్ళు పిలుస్తారు పెద్దలు, పిలిస్తే వెళ్ళాను సార్. వెళ్తే ఇలాగ అడిగారు. నేను వెళ్ళేటప్పటికే నా పోస్టు 30,000కి పాట అయిపోయింది. కానీ నేను 1,85,000కి పాడాను. పోన్లే చూద్దామని పాడాను, కానీ 1,85,000కి కూడా నాకు ఇవ్వలేదు. ఇంకొక ఆమె చేసేది, ఆమె పాడింది 2 లక్షలకి. ఆవిడ ఇప్పుడు నిన్న 17వ తారీఖున ఏమైందంటే ఎలాగైనా ఆ పోస్ట్ నేను చేస్తానని పెడితే ఊరు పెద్దలు ఏం చేశారంటే, నువ్వు ఎలాగైనా సంతకం పెట్టేళ్ళమ్మా, లేదు అంటే సంతకం పెట్టకపోతే 2 లక్షలు అని ఇవ్వాలని అడిగారు. కానీ నేనైతే పేదని, నేను ఇవ్వలేను 2 లక్షల.
ఇవ్వకపోతే మీరే రిజైన్ చేసేయాలని అడిగారు. నేనైతే రిజైన్స్ కూడా చేయలేనంటే నిన్న ఏం చేశారంటే ఊరు దండూరేసి నా ఫ్యామిలీతో మేము ఆరుగురు ఉన్నాం సార్. ఆరుగురితో ఎవరు కూడా ఊర్లో ఉన్న వాళ్ళ చిన్నలు పెద్దలు ఎవరు కూడా మాట్లాడొద్దు, అలాగే ఆవిడ ఇచ్చిన మందులు తీసుకోవద్దు, అలాగే ప్రతి నెలకు కూడా మా ఊరికి బండి వస్తుంది 104 బండి, అక్కడికి కూడా మీరు వెళ్ళొద్దు ఆవిడ పిలిస్తే అని చెప్పారు సార్. ఊర్లో ఎవరైతే మాట్లాడట్లేదు. మా ఆయన కూడా వేటకి వెళ్తారు సార్. మా ఆయనకు కూడా దండూరు వేస్తారు. ఏమనంటే అతను బోటుకు వచ్చినా కూడా బోటుకు కూడా వేసుకోవద్దు వాళ్ళ బాబుకి అలా ఆయనకి అని చెప్పారు సార్. కానీ మేము అలాగే నిన్నటి నుంచి అయితే మాకు తెలియలేక తిప్పలేక అలాగే ఉన్నాం సార్. కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఏం చేసేస్తారో, కొడతారేటో తిడతారేటో అని భయం ఉంది సార్. అవి ఒకటే ఉంది సార్. అంతే సార్.
మీ పేరు? ఎస్పీ గారు.
నుత్తి చంద్రం సార్ నా పేరు.
ఎస్పీ గారు.
మాది గెద్దలపాడు గ్రామం సార్, లక్కివలస పంచాయతీ, సంతబొమ్మాళి మండలము.
ఎవరెవరు కంప్లైంట్ చేశారండి దీనికి సంబంధించి? మీకు జరిగిన అన్యాయానికి సంబంధించి ఎవరు కంప్లైంట్ చేశారా కలెక్టర్ గారు?
ఎవరు మా ఊరులో చేసాం సార్.
మీరు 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 ఎవరెవరు ఎవరెవరికి చేశారు ఇప్పుడు?
ముందు చేయలేదు సార్. ఇప్పుడు కలెక్టర్ గారికి, తర్వాత డిఎంహెచ్ ఆఫీస్కి వెళ్ళాము, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము సార్. సారేమో డిఎంహెచ్ ఆఫీస్ సారు ఏమన్నారంటే, నీ ఉద్యోగం తీయడానికి అవదమ్మా, నువ్వే చేయాలి పని, వాళ్ళు ఎవరో వేలం పాట వేస్తే ఎలా అవుతుంది, వాళ్ళు వేలం పాట వేసినా నువ్వే చేయాలా, నీ ఉద్యోగం హామీ మేము, ఎవరు తీయరు, నీ పని నువ్వు చేసుకో, మేము వచ్చి కలుస్తామని చెప్పారు సార్. అలాగే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాం సార్. అక్కడ కూడా ఎస్పీ సార్ కూడా చెప్పారు, అమ్మ పాటలేటమ్మా ఇదేంటి ఎప్పుడు ఆలకించని వేళ అంటే విచిత్రం మాటలు, కానీ నీ ఉద్యోగం ఎవరు తీయరు, మీకు రా అంటే మీ మీ ప్రభుత్వం అంటే మీకు డిపార్ట్మెంట్ ఉన్నది కదా, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడతారు, నీకెవరు ఏం చెయ్యరు, నువ్వు వెళ్ళు, నీకెవరు కొట్టరు తిట్టరు అని చెప్పారు సార్. అలాగే ఇక్కడికి వచ్చాం సార్. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కూడా ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడారు, ఎవరమ్మా తీసేస్తారు, నీ ఉద్యోగము మీ ఊర్లో చేయించకపోతే పక్క ఊర్లో చేసుకుంటావు, కానీ నీకు ఎవరు ఏమనరు చెయ్యరు, నీ పని నువ్వు చేసుకోవచ్చు, మేము వచ్చి మాట్లాడతామని చెప్పారు సార్.